శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ రోజు నుంచి 40 రోజుల పాటు ఈ మండల దీక్షల్ని ప్రారంభించడం జరిగింది. ఈ రోజున మాలాధారణతోటి ఈ యొక్క దీక్ష కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ రోజు నుంచి 5 రోజుల పాటు అనగా కార్తీక పూర్ణిమ వరకు కూడా ఈ యొక్క మండల దీక్ష ధారణ అంతా కూడా చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇట్లాగే మనకి అర్ధమండల దీక్ష డిసెంబర్ 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు అర్ధమండల దీక్ష, అలాగే దీక్షా విరమణలు డిసెంబర్ 21 నుంచి 25 వరకు దీక్షా విరమణలు ఉంటాయి. 14వ తారీఖు నాడు డిసెంబర్ 14వ తారీఖు నాడు కలశ జ్యోతులు ఉంటాయి. శివరామకృష్ణ క్షేత్రం నుంచి కూడా ఇక్కడ సత్యనారాయణపురం నుంచి బయలుదేరి ఊరేగింపుగా అందరూ ఈ యొక్క క్షేత్రానికి చేరుకుంటారు. అదేవిధంగా ఈ మాలాధారణలు చేసే ప్రతి భక్తుడు కూడా ఈ మండల దీక్ష ఇక్కడ కార్యక్రమంలో ప్రతి భక్తుడు పాల్గొనే ప్రతి భక్తుడు కూడా ఇక్కడి నుంచి దురలవాట్లు మానేసి అంతా కూడా సుఖశాంతులతో ఉండటం కోసం అనేది ఈ యొక్క దీనికి మూలం. ఈ దీక్ష అనే దానికి అర్థం అది. అట్లాంటిది ప్రతి భక్తుడు కూడా అర్థం చేసుకొని అమ్మవారి అనుగ్రహంతో వాళ్ళ కుటుంబాలన్నీ కూడా సుఖశాంతులతో ఉండాలంటే దురలవాట్లు మానేసి ఈ దీక్షని ప్రారంభం చేసి 40 రోజుల పాటు కఠిన దీక్షగా చేసి ఉదయం లేచి స్నానం చేసి చన్నీటి స్నానం చేసి తర్వాత ఒంటిపూట భోజనం, అట్లాగే కింద పడుకోవటం అనేది అంటే చాప వేసుకుని పడుకోవచ్చు. అదేవిధంగా ఉదయం 3 పూట్ల, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం 3 పూట్ల అర్చన చేయటం, ఇవన్నీ కూడా దీంట్లో కఠిన దీక్షలు ఈ దీక్షలో భాగంగా ఉంటాయి. ఇట్లాంటివన్నీ కూడా నిర్వర్తించి తర్వాత దగ్గరలో ఉన్న అమ్మవారి ఆలయంలో దర్శనం చేసుకోవటం, ప్రతిరోజు కూడా అమ్మవారిని దర్శించుకోవటం, అట్లా ఈ రకమైన దీక్షలో ఇవన్నీ చేయగలిగితే వాళ్ళకి ఈ 40 రోజుల్లో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అమ్మవారి అనుగ్రహం పూర్తిగా ఉంటుంది. అట్లాగే దీక్ష అయిపోయిన తర్వాత కూడా ఈ దురలవాట్లు పోకుండా ఉండటం కోసమే ఈ చేసేది. 40 రోజులు వదిలేసి తర్వాత మళ్ళీ 41వ రోజున కూడా ఆ దురలవాట్లు పోకుండా ఉంటే ఈ దీక్ష ఫలించినట్టు అవుతుంది. అందుకని ప్రతి భక్తుడు కూడా అర్థం చేసుకొని ఈ యొక్క దీక్షని అమ్మవారి అనుగ్రహాన్ని పూర్తిగా పొందాలని కోరుకుంటున్నాం. ఇట్లాంటి ప్రతి భక్తుడు కూడా అమ్మవారి అనుగ్రహంతో ఈ దీక్షని పూర్తి చేసుకోవాలని కోరుకుంటున్నాం. జై దుర్గా భవాని.